యాసంగి సీజన్కి సంబంధించి sannala bhonas డబ్బులు సో విడుదలకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తోంది. నాలుగు పాయింట్ జీరో ఒక లక్షల మంది రైతులకు చెల్లించాల్సిన మొత్తం పదకొండు వందల అరవై ఒక్క కోట్లు అనమాట. ఎంత కూడా యాసంగి వడ్ల కొనుగోలు పూర్తయినప్పటికీ కూడా sannala bhonas సొమ్ము తమకు ఇంకా జమ కాలేదు. గతంలో సన్న వడ్లు అమ్మకానికి ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయించే రైతులు ఈసారి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలనే పెద్ద మొత్తంలో విక్రయించారు. వానాకాలం సాగుకు అక్కడ బోనస్ డబ్బులు అక్కరకు వస్తాయని భావించారు. ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు కూడా నాలుగు లక్షల మంది రైతులు అయితే ఇరవై మూడు దాదాపు ఇరవై మూడు లక్షల టన్నులు సన్నధాన్యం అయితే విక్రయించారు. వీరిలో ఏ ఒక్క రైతు ఖాతాలో కూడా బోనస్ డబ్బులు ఇంకా జమ కాలేదు. క్వింటాలకు ఐదు వందల చొప్పున రైతులకు పదకొండు వందల అరవై ఒక్క కోట్లను అయితే బోనస్ రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. సాధారణంగా యాసంగిలో సన్నాల సాగు స్వల్పంగానే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ఇస్తూ ఉండటంతో రైతులు ఏకంగా ఇరవై లక్షల ఎకరాలు అయితే వేశారన్నమాట. యాసంగి సన్నధాన్యం కొనుగోలు మార్చి నెల నుంచి మొదలయ్యాయి. వానాకాలం సీజన్లో ధాన్యం అమ్మిన రెండు వారాల వ్యవధిలో రైతులకు బోనస్ చెల్లింపులు అయితే జరిగాయి. యాసంగిలో మాత్రం నెలలు గడుస్తున్నా రావటం లేదు. బోనస్ కోసమే సన్నాలు వేశాం. ఈ నెల నా ఒకటిన అంటే ఒకటిన తొంభై నాలుగు బస్తాల సన్న వడ్లు అయితే విక్రయించాం. దాదాపు పదహారు వేలు బోనస్ రావాలి అని చెప్పేసి మంచిర్యాలకు సంబంధించిన ఒక రైతు అయితే చెప్పారు. సో మొత్తం మీద చూసుకుంటే బోనస్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి తొందరలోనే ఏదైతే ఈ రైతు భరోసా వర్షాకాలం సీజన్కి సంబంధించి వానాకాలం సీజన్ సంబంధించి రైతు భరోసా పూర్తయిన తర్వాత ఈ యాసంగికి సంబంధించి అంటే ఈ యాసంగి సీజన్లో ఇవ్వాల్సిన సన్నాలకు బోనస్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి ప్రజెంటు సన్నాలకు బోనస్ డబ్బులకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.